కాబట్టి సంస్కృతం అనేది విశ్వమానవాళి భాష, అన్ని భాషలకు తల్లి భాష. సంస్కృతంలో లేదంటూ ఏమీ లేదు. సంస్కృతం ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఎలా ఆరోగ్యాన్ని ఇస్తుంది అంటే, మీరు పొట్ట మీద చేయి పెట్టుకొని చూడండి ఒకసారి, భారతదేశం అనండి, భారతదేశం పొట్ట కదులుతుంది. అట్లాగే ఇండియా అనండి, ఇండియా కదులుతుందా? కదలట్లేదు. ఒకసారి కదిలేటట్టు అనండి, ఇండియా, అయినా కానీ రాదు. అంటే భారతదేశంలో ఉన్న శక్తి, ఆ పదంలో ఉన్న శక్తి ఇండియాలో లేదు. అందుకనే మనలో ఎన్ని వేల నాడులు ఉంటాయి? 72,000 నాడులు, 72,000 నర్వస్ సిస్టమ్ ఉంటుంది. దాంట్లో రక్త ప్రసరణ బాగా జరిగితే మనం ఆనందంగా ఆరోగ్యంగా ఉంటాము. రక్త ప్రసరణ జరగకపోతే మనకు అనారోగ్యం వస్తుంది. కాబట్టి రక్త ప్రసరణ బాగా జరిపే పదాలు ఏంటివి అంటే ఇగో సంస్కృత పదాలు. శుభ్రైరభ్రైరదభ్రైరుపరివిరచితైర్ అంటే ఎక్కడ శ్వాస ఎంత వదలాలి, ఎంత తీసుకోవాలి అనేది కేవలం సంస్కృత పదాలలో మాత్రమే ఉన్నది. ఇంగ్లీష్లో బియూటీ బట్ అంటాం, పియూటీ పుట్ అంటాం. అది యూనే, ఇది యూనే. అది పుట్ అయినప్పుడు బుట్టు కావాలిగా, మరి బట్ అయినప్పుడు పట్టు కావాలిగా. అంటే అక్కడ నో రీజన్, ఇంతవరకు అది చెప్పిన వాళ్ళు లేరు. KNOW no అంటాం, NO no అంటాం, రెండు నోనే. ఏ నో అని తెలుసు అని అనుకోవాలా, తెలియదని అనుకోవాలా, రెండు కూడా ఒకే రకంగా ఉంటాయి. ఇట్లా సంస్కృతంలో లేవు. అట్లా ఆరోగ్యాన్ని ఇస్తుంది. కే ఎందుకు సైలెంట్ అంటే ఎవరికి తెలియదు. కాబట్టి దినేష్ అని రాసినప్పుడు ఏం చేస్తాం, అక్కడ డిఐ అని రాస్తాము. దినేష్ అని రాసినప్పుడు డిఐ అనే రాస్తాం. రెండుకి డిఏ ఎట్లా వస్తుంది అంటే అట్లా చాలా రకాల, అంటే ఒకటి ఇంగ్లీష్ ఒకటే కాదు, చాలా రకాల దోషాలు అన్ని భాషల్లో ఉన్నాయి. అన్ని భాషలు మంచివే, కానీ సంస్కృతం నేర్చుకుంటే భాషలో శుద్ధత్వం తెలుస్తుంది. భాష ఏ విధంగా వచ్చింది, ఎలా వచ్చింది, దాని పరిణామం ఏంటి, దానికి ధాతు పదాలు, ఉత్పత్తి పదాలు అన్నీ కూడా తెలుస్తాయి.